అందుకనే కదా ఇప్పుడు కుజు కుజుడికి వచ్చినప్పుడు తక్కువ ఉంటే కందిపప్పు, ఎక్కువ ఉంటే పెసరపప్పు.
ఎక్కువ అంటే పెసరపప్పు.
బ్యాలెన్స్.
ఇదే ఆయుర్వేదం అంటే ఇదే అనమాట.
మేము మేము చెప్పేది ఎక్కువ ఉంటే పెసరపప్పు తినమంటారు.
ఎక్కువ తినమంటాం అది. అన్ని పప్పులలో శ్రేష్టమైన వస్తువులు చెప్తారనమాట. చరక సంహితలో శ్రేష్టమైన వస్తువులు చెప్పి అగ్రద్రవ్యములు అంటాడు. దాంట్లో అన్ని పప్పుల్లోకెల్లా మంచి పప్పు పెసరపప్పు అంటాడు. అంటే దోషం చెయ్యదు. అదే మినపప్పు కఫాన్ని పెంచుతుంది, పిత్తాన్ని పెంచుతుంది, మైలలు పెంచుతుంది ఒంట్లో. మినపప్పు మంచిది కాదు. చెడ్డ పప్పులు అన్నిట్లలో చెడ్డపప్పు మినపప్పు.
మినపప్పు మిన
అభ్యాసం చేయకూడని పదార్థాలు రెండు, ఒకటి మినపప్పు, రెండు పెరుగు. అభ్యాసం చేయకూడదు అంటుండగాని తినొద్దని అనడంలే, అభ్యాసం చేయొద్దు అంటున్నాడు. అంటే రెగ్యులర్గా హ్యాబిచువల్గా తీసుకోవద్దు అని.
ఈరోజు మినపప్పు లేకుండా ఇడ్లీ లేదు, దోశ లేదు, రోజు ఇప్పుడు మినపప్పుతోనే అన్నీ వచ్చేసరికి పిత్తము కఫం రెండు పెరుగుతున్నాయి.
అదే ప్రధానమైంది. రెండు పెంచుతుందన్నమాట మినపప్పు.
పిత్తం పెంచంగానే
కందిపప్పు వేడిని పెంచుతుంది.
ఇప్పుడు ఇప్పుడు బాగా జలుబు చేసినప్పుడు కందిపప్పు బాగా తింటే
అందుకే ఈ పప్పులు పనికిరావు. మరి పనికొచ్చే పప్పు తింటే వేడి చేస్తుంది కాబట్టి జలుబును కఫాన్ని తగ్గిస్తుంది తగ్గిస్తుంది వేడి చేసి కఫాన్ని తగ్గిస్తుంది కాబట్టి కందిపప్పుని చెప్పారు అప్పుడు.
తగ్గిస్తుంది.
అంటే హితాహారం అక్కడ జరిగిందనమాట. నీకు హితమైన తెలుసుకున్నారు. ఈ పరిజ్ఞానం ఇచ్చేది ఆయుర్వేద శాస్త్రం.
అంటే ఉన్న పప్పుల గురించి దీని గురించి బేసిక్ నాలెడ్జ్ ఉండాలి,
తప్పనిసరిగా ప్రతి వ్యక్తికి
బేసిక్ నాలెడ్జ్ ఉండాలి.
అందరికీ ఉండేది. ఒకప్పుడు మన తల్లులకు, ముత్తాతలకు, వాళ్ళు అమ్మమ్మలకు, వాళ్ళందరికీ బాగా నాలెడ్జ్ ఉండేదన్నమాట. అరే నాన్న, ఆ పదార్థం తినకు, ఇప్పుడు బాగా వర్షాకాలం కాబట్టి తింటే నీకు నెమ్ము చేస్తుందిరా, నంజు చేస్తుంది, ముక్కులోంచి నీళ్లు కారుతాయి, సైనసైటిస్ అయ్యి ఇబ్బందులు పడతావు, తినకు అనేవాడు. అంటే వాళ్ళకి ఆ కఫం తెలిసేదన్నమాట.
ఇప్పుడు బయట బాగా వర్షాలు పడుతున్నాయి ఒక వారం రోజుల నుంచి. వీడింట్లో రోజు వడలు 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 వేసుకొని తింటున్నారు, అయిపోయింది,
పిత్తం పెరుగుతుంది, కఫము పెరుగుతుంది, పిత్తము కఫం పెరుగుతాయి.
కఫం పెరుగుతుంది. ఎలా?
పిత్తం ఎలా పెరుగుతాయి అని అంటే మినుపప్పుకు ఒక ప్రభావం అనే గుణం ఉంది. ప్రభావం అంటే మామూలు గుణాలు కాకుండా విశేషమైన గుణం అన్నమాట. ఆ ప్రభావం అనే గుణము ఇప్పుడు వెల్లుల్లి ఉంది, వెల్లుల్లికి కారమైన గుణం ఉన్నప్పటికి కూడా, కారంగా ఉన్నప్పటికి కూడా కఫాన్ని, కొవ్వును తగ్గిస్తుంది, ఒంట్లో కఫాన్ని తగ్గిస్తుంది అనమాట. అట్లా వేడి చేయదన్నమాట. అందుకే వె వెల్లుల్లిని కొన్నిట్లలో వాడే ప్ర దానికి ముసలితనాన్ని రాకుండా చేసే రసాయన గుణం ఉంది, అది ప్రభావం అన్నమాట. అది ఉల్లిగడ్డకు లేదు. అలా కొన్ని పదార్థాలు. అందుకే మినపప్పుకి ఏముంది అని అంటే పిత్తాన్ని పెంచే ఒక ప్రభావకరమైన గుణం ఉందన్నమాట దానికి. అందుకే వేడి చేస్తుంది ఒంట్లో. కఫాన్ని పెంచే గుణం ఉంది కాబట్టి ఒంట్లో మైలలు బాగా చేరుస్తుంది. అందుకే హార్ట్లో బ్లాక్స్ వస్తాయి, ఒబేసిటీ పెరుగుతుంది, ఛానల్స్ అన్ని బ్లాక్ అయిపోతాయి, మైండ్ పెరగదు, బుద్ధి పెరగదు. బుద్ధి తక్కువ చేయాలంటే మినపప్పు తినాలి.
అంటే రోజు ఇడ్లీ దోశలు తింటే ఆటోమేటిక్గా అయిపోతుంది
అయిపోతుంది. ఇంకా మైలలు చేరుకుంటాయి ఒంట్లో, దోషాలు చేరుకు. అందుకే ఏమన్నాడు చరక మహర్షి అంటే అభ్యాసం చేయకండి అన్నాడు. తినండి, అభ్యాసం చేయకండి. పెరుగు కూడా అంతే అన్నమాట, అభ్యాసం చేయకూడదు.
పెరుగు కూడా.
పెరుగు కూడా, పెరుగుకు ఏంటి, దానికి మళ్ళీ ఆ ద్రవ్యం యొక్క గుణాన్ని తెలుసుకోవాలి.
పెరుగుకి ఏంటి
పెరుగు గుణం ఏంటి అని అంటే అది కఫాన్ని పెంచుతుంది, కానీ పుల్లగా ఉండే గుణం వల్ల పిత్తాన్ని కూడా పెంచుతుంది. మళ్ళీ మినపప్పు చెప్పిన గుణమే వచ్చింది అక్కడ. అందుకే మినపప్పు పెరుగు రెండు కలిపి చెప్పాడు. పెరుగు కఫాన్ని పెంచుతుంది. ఎందువల్ల పెంచుతుంది? పాలతో వచ్చింది కాబట్టి కఫాన్ని పెంచుతుంది, పాల గుణం ఉంది కాబట్టి పాలు కఫాన్ని పెంచుతాయి. అదే రకంగా వేడిని పెంచుతుంది. ఎందుకు వేడిని పెంచుతుంది పెరుగు? దాంట్లో అగ్నిగుణం ఉంది. అగ్నిగుణం ఏ రూపంలో ఉంది? పులుపు రూపంలో ఉంది. అమ్ల గుణాలు, పులుపు పుల్లగున్నవన్నీ కూడా అగ్నిని పె అగ్నిగుణం కలిగి ఉండేవే, అగ్ని భూతం కలిగి ఉండేవే కాబట్టి వేడిని పెంచుతుంది పెరుగు. అందుకే పెరుగును అభ్యాసం చేయకూడదు. పిత్త ప్రకృతుల వాళ్ళు పెరుగు తినకూడదు. రాత్రి అసలు పెరిగే పనికి రాదు. ఇది విశేష గుణం చెప్తున్నా, ప్రభావం చెప్తున్నా. దాన్ని ప్రభావం అనకూడదు, విశేష గుణం అనాలి. అదేంటనంటే
అంటే ఇప్పుడు చాలామంది మేము ఫాస్టింగ్ ఉన్నామని పెరుగు వడలు రాత్రిపూట తింటుంటారు.
పెరుగు వడ, వడాలో ఏముంది? మినపప్పు. పెరుగులో ఏముంది? ఇప్పుడు ఇందాక చెప్పుకున్న ఈ లక్షణాలు రెండు తోడైనాయి.
రా
దొంగకు దొంగ తోడైనట్టుగా పెద్ద దొంగతనం చేస్తారన్నమాట.
అది
ఒక దొంగ ఒక దొంగ దొంగతనం చేస్తాడు, ఇద్దరు దొంగలు కలిసి ఇంకా పెద్ద దొంగతనం చేయగలరు. పెరుగు వడ, దహీ వడ తిన్నారు అనుకోండి, దోషాలు తొందరగా తయారు చేసుకుంటున్నారు.
అంటే మలినం బాడీలో ఎక్కువ చేరు,
తయారు చేసుకో మలినం పెంచుకుంటున్నాము, వేడిని పెంచుకుంటున్నాము. పెరుగులో ఉండే గుణం ఇంకోటి ఏంటంటే అభిషంది. ఇది ఆయుర్వేదంలో చెప్పబడ్డ ఒక టర్మ్ అన్నమాట, అంటే ఒక సాంకేతిక పదం. ఏంటి అభిషంది అని అంటే మన ఒంట్లో ఉన్న రకరకాల స్రోతస్సులు, అంటే నాళాలు కానీ, ప్యాసేజెస్ కానీ, పైపులు కానీ, అంటే ఛానల్స్ కానీ, వీటన్నిటిలో ఏం చేస్తుందంటే బ్లాక్ చేస్తుంది. ఆలోచనను ముందుకు వెళ్ళనివ్వదు. హార్ట్లో బ్లాక్స్ తీసుకొస్తుంది, మెదడులో బ్లాక్ వస్తుంది, ఇవన్నీ బ్లాక్స్ బ్లాక్స్ వస్తాయన్నమాట. ఇది పెరుగుకుందే ఆ లక్షణం. మినపప్పు కూడా దానికి తోడవుతుంది. ఎలా తోడవుతుందంటే మైలలు పెంచుతుంది, బ్లాక్ చేయదు కానీ మైలలు పెంచుతుంది. ఈ పెరిగిన మైలను పెరుగు బ్లాక్ చేస్తుంది. అందువల్ల అన్ని బాడీలో బ్లాక్స్ రావడానికి రెడీ అనమాట. అందుకే గాల్ స్టోన్స్ తయారవుతున్నాయి ఇప్పుడు అందరికీ. ఫ్యాటీ లివర్ వస్తుంది, కిడ్నీ స్టోన్స్ ఈజీగా వచ్చేస్తున్నాయి అందరికీ ఇప్పుడు, బాగా పెరిగాయి ఇప్పుడు. హైపోథైరాయిడిజం థైరాయిడిజం వచ్చేస్తుంది అమ్మాయిలందరూ, లేడీస్కి అందరికీ.
దానికి పెరుగు పెరుగు
ఇవే కారణాలు. ఇది ఒకటే పెరిగే కాదు, వేరే కారణాలు చాలా ఉన్నాయి. ఇలాంటి పొరపాట్లు ఎన్నో చేస్తున్నాం మనం ఆహారంలో. మరి ఇవన్నీ పొరపాట్లు ఎందుకు జరుగుతున్నాయి అంటే మనకు సహజంగా మన పూర్వీకుల నుంచి ఆయుర్వేదపరమైన ఏదైతే మనకు వచ్చిందో లీగసీ అంటాం, లేదంటే మన పరంపరలో వచ్చిన ఏదైతే ఉందో అది పో పోగొట్టుకున్నాం.
అక్కడ అదే జరిగింది పొరపాటు. ఇప్పుడు ఆయుర్వేదాన్ని ఎవరు చదువుకోవడం లేదు, వినడం లేదు, తెలుసుకోవడం లేదు.
ఈ బేసిక్ జ్ఞానం అంటే వస్తు గుణాలు, వస్తువు యొక్క లక్షణాలు, అలాగే బేసిక్ తత్వం అంటే ఆయుర్వేదంలో ఇప్పుడు వంటగదిలో ఇవి ఇవి చలికాలంలో వండకూడదు, ఇవి ఇవి వన్ వేసవికాలంలో వండకూడదు, ఇవి ఇవి ఉండే బేసిక్ బుక్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆయుర్వేద శాస్త్రాన్ని ఇందాక చెప్పుకున్నట్టుగా సంహితాల రూపంలో మన మహర్షులు ఆచార్యులు రాసి పెట్టారన్నమాట.
ఆ సంహితలు ఇప్పుడు చదవమంటే సంస్కృతం వచ్చి
చదవలేరు, చదివినా అర్థం కాదు. ట్రాన్స్లేషన్ ఉన్నది, తెలుగులో ట్రాన్స్లేషన్స్ ఉన్నాయి, అనువాదాలు ఉన్నాయి, ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ ఉంది. కానీ వీటన్నింటినీ చదివినా అర్థం చేసుకోలేరు. గురువు లేని విద్య రాదు. కాబట్టి గురుముఖత నేర్చుకుంటేనే ఆయుర్వేదం సంహిత అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదనమాట. ఏ విద్య అయినా అంతే, గురుముఖతనే రావాలి. చదువుకుంటే సహజంగా అది మనకు అబ్బేదేం కాదు. కాకపోతే ఒక మనకు ఓ గురువు ఉండాలి, చెప్పేవాళ్ళు ఉండాలి. అయితే మరి గురువులు ఎవరు మరి సమాజంలో ఈరోజు అని అంటే వైద్యుడే. వైద్యుడి దగ్గరికి పోయినప్పుడు మనం ఒక ఎందుకు వెళ్తాము, ఒక రోగం ఉంటేనే వెళ్తాం, కానీ ఏదైనా చెప్పండి అయ్యా అని వెళ్ళాం కదా. ఏవో ఆయన ప్రవచనాలు ఇచ్చేవాడు కాదు. కాబట్టి అయ్యా నాకు ఈ రోగం వచ్చిందని వెళ్తాం. వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు ఆయన సహజంగా, అయ్యా మీకు ఈ రోగం ఉంది, ఈ రోగానికి పథ్యము అపథ్యం ఉంది అంటాడు.
మెడిసిన్
పథ్యం అంటే ఏంటి అంటే నాకు ఏదైనా పథ్యం చెప్తారా అండి అని అడిగేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు అడిగేవాళ్ళు లేరు, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు, పథ్యం అని కూడా తెలియదు కాబట్టి. ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడు ముప్పై నలభై ఏళ్ళ కిందట అప్పుడు అడిగేవారు, సార్ పథ్యం చెప్తారా ఏమన్నా నాకు అనేవాళ్ళు. ఇప్పుడు పథ్యం అడిగేవాళ్ళు లేరు. పథ్యము అపథ్యము చెప్తాం. పథ్యం అంటే ఏంటి అని అంటే మీ పథములకు అనుకూలమైంది. పథములు అంటే ఏమిటి? లోపల ఉండే అన్ని రకాల పైపులు కానీ స్రోతస్సులు, ఇందాక చెప్పుకున్న మార్గాలన్నీ కూడా పథాలు అన్నమాట. ప్యాత్ అంటే పథం సంస్కృతంలో. ఆ పథ్యాలకు అనుకూలమైన పదార్థం ఏంటి అవి చెప్తారా నాకు నాకు ఇప్పుడు ఈ రోగానికి. అపథ్యం అంటే నేను తినకూడదు ఏంటి? ఇప్పుడు జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, చిన్న చిన్న జాయింట్స్, రిమాటిక్ ఆర్థరైటిస్ అంటాం, కీళ్ళ వాతము, ఆమవాతం అంటాం. ఇప్పుడు చాలా ప్రజానీకం అంతా వీటితో బాగా బాధపడుతున్నారు. చిన్న చిన్న జాయింట్స్ తెల్లారు లేసరికి కదలలేరు, మెదలలేరు, ఫిక్స్ అయిపోతాయి, టైట్ అయిపోతాయి, పది అడుగులు నడిచిన తర్వాత ఫ్రీ అయిపోతాయి. ఇంకా పొద్దంతా ఈ జాయింట్లలో నొప్పులు అనమాట, బాగా సఫర్ అవుతుంటారు. నడుము ముందుకు ముందుకు వంగితే లేవలేరు. ఇదంతా ఏమైంది అని అంటే తిండి ఎక్కువైపోయి సుఖాలు పెరిగి అక్కడ మైలలు జమ అయిపోయినాయి. దాన్ని ఆమవాతము, రుమాటిక్ ఆర్థరైటిస్ అంటాం, రుమటాయిడ్ ఆర్థరైటిస్.
అంటే వాత గుణమా?
ఆమవాతం, వాతం అనకూడదు, ఆమవాతం అనాలి. దీన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని వాళ్ళు అలోపతి డాక్టర్ చెప్తారు. ఇక్కడ అపథ్యము అని చెప్తాం, పథ్యం అపథ్యాలు చెప్తాం. ఇక్కడ ఏం చెప్తాము? అయ్యా నువ్వు షుగర్ తినద్దు అని చెప్తాం. అపథ్యము మీకు అది పథ్యం కాదు. పథ్యం ఏంటి అయ్యా అంటే గోధుమ తినడం మీకు పథ్యము, బియ్యం తింటే అపథ్యము అని చెప్తాం.
అంటే షుగర్ వాళ్ళు తినాలి.
తినకూడదు, అపథ్యము అంటే తినకూడనిది, పథ్యము అంటే తినవలసింది.
ఆహా ఆహా
పథ్యం చెప్పండి నాకంటే ఏంటి? నాకు అనుకూలమైనది చెప్పండి ఈ రోగానికి, ఇప్పుడు నాకున్న ప్రకృతికి శరీరానికి అనుకూలమైనది చెప్పండి అంటే పథ్యం అన్నమాట.
ఆ! ఆహా! ఆ వర్డింగ్‌లో
ఇది నీకు ఇది నువ్వు తినకూడదు అని చెప్పేది అపథ్యము.
ఆ!
ఇది తెలుసుకోవాలి ప్రజలు.
ఆ! నా పత్యం చెప్పండి.
పథ్యం అంటే ఏమనుకుంటారు అంటే తినకూడదు అనుకుంటారు, అదే అనుకుంటారు.
ఆ! నేను నేను కూడా అదే భావనలో నేను కూడా నేను కూడా అదే భావనలో.
అది కాదు, అందరు అదే అనుకుంటారు.
ఆ!
ఆ భావం తీసేయడానికి చెప్తున్నా.